ॐ साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
వందనం అనగా నమస్కారం. నవవిధ భక్తి మార్గాల్లో వందనం కూడా ఒకటి. మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి తల వంచి చేసేది నమస్కారం. నమస్కారం, నేను నీ ముందు వినయంతో వంగి ఉన్నాను అని చెప్పడం దీని అర్థం. అదే చేతులు పైకెత్తి జోడించి నమస్కరిస్తే నేను నీపై ఆధారపడి ఉన్నాను అని శరణాగతి చేయడం. బాబా పాదాలపై పడి నమస్కరిస్తే దానిని సాష్టాంగ నమస్కారం అంటారు. అంటే పాదాలు, హృదయం, నుదురు, చేతులు భూమికి తగిలేలా బోర్లా పడి మనస్సుతో మాటతో నమస్కరిస్తూ దైవం పాదాలకు తనను తాను సమర్పించుకోవటం. సర్వసమర్పణం అంటే బాబా పాదాలకు జీవితాన్ని పూజాసుమంగా అర్పించటమే. సమస్త భూతాలను, చరాచర జగత్తును పరమాత్మ స్వరూపంగా భావించి నమస్కరించాలి. దైవం ఒక్కడే, త్రికరణ శుద్ధిగా ఒక నమస్కారం చాలు అన్నది బాబా ఉద్దేశం. సపత్నేకర్ అనే భక్తుడు మాటి మాటికి వందనం చేస్తే అప్పుడు బాబా మనపూర్వకంగా ఒక్కసారి చేసే చాలు అన్నారు. మద్రాసు భజన సమాజం యజమాని ధనాశతో బాబా వద్దకొచ్చి బాబా ముందు భజన చేసి నమస్కరించాడు. బాబా ధనం ఇవ్వలేదు. అతని కలలో బాబా కనపడి అతని పూర్వకర్మను త్రుంచి తన మహిమ తెలియజేశారు. అప్పుడు అతడు బాబాకి నమస్కరించాడు. అప్పుడు బాబా, క్రిందిటి నమస్కారానికి ఈ నమస్కారానికి తేడా ఉందా అని అడిగారు. అప్పుడు అతను, మొదటి నమస్కారం డబ్బు కోసం చేశాను బాబా, ఇప్పుడు మీరు దైవం అని గ్రహించి చేశాను అని అతడు ఒప్పుకున్నాడు. కాబట్టి వినయపూర్వకంగా బాబాకు చేసే ఒక వందనం కోటి జన్మల పాపాలను హరిస్తుంది, మనల్ని తరింపజేస్తుంది.
నింగిలో జాబిలల్లె మెదులుతున్నది, తామరాకు ఓలె తన్మయముగా తేలుతున్నది, చల్లగా తేలుతున్నది. ప్రతి ముంగిట తుమ్మెదల చేరుతున్నది, వాకిట వాలుతున్నది, హారతులే అందుకుంటూ సాగుతున్నది, ముందుకు సాగుతున్నది, అలలాగా సాగుతున్నది సాయి పల్లకి, కమ్మని కలలాగా సాగుతున్నది సాయి పల్లకి.
బాబా మేఘంలా నింపాదిగా జరుగుతున్నది, మేలిమి బంగారు వన్నెలతో వెలుగుతున్నది, పుణ్యమే పంచుతున్నది, ప్రకృతంత పల్లకీకి ముక్కుతున్నది, ప్రతి గుండెను సాయి గుడిగా చెక్కుతున్నది, ముక్తి దక్కుతున్నది. కదులుతున్నది కదులుతున్నది సాయి పల్లకి, పూల తేరులా కదులుతున్నది సాయి పల్లకి బాబా.